అందరు ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు మరి ఒక దినం మనకు ఆయన వాక్యాన్ని ధ్యానించుకుని కొరకు ఇచ్చాడు. ఆ వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేంగళ మా పరలోక తండ్రి, నమ్మకాన్ని మా దేవానికి స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించబోతుండగా ప్రభు, అన్ని జనులకు నేను వెలుగుగా ఉంచిన మాట ప్రకారం ఈ యొక్క వెలుగులోకి అనేకులు అన్ని జనులు తెలుసుకున్నట్లు సహాయం చేయమని, మీ దాసుని అభిషేకించి వాడుకోమని, ఎవరే సందేహాలు ఉన్నాయో సందేహాలను తీర్చమని యేసయ్య పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ మధ్య కాలంలో మనము Bible గ్రంథాన్ని గురించి రకరకాలైనటువంటి యొక్క మరి వారు చేస్తున్నటువంటి యొక్క విమర్శలు, దాన్ని గురించినటువంటి క్రిటిసిజం అదంతా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. పరమగీతాన్ని గురించి కొన్ని వివరాలు, కొన్ని మరి అసభ్య పదజాలాన్ని ఉపయోగించి ఇది Bible అయితే ఇలాగెందుకు ఉండాలని చెప్పారు. వాటి జవాబులు ఇచ్చాము. మళ్ళీ వాళ్ళకి కనపడలా, ఎక్కడికి వెళ్ళిపోయినారో కూడా కనపడలా, మళ్ళీ ప్రశ్న కూడా లేనే లేదు. పరమగీతం నుంచి ఎవరు ప్రశ్నించడం లేదు. సరే, ఇప్పుడు మరికొందరు ఏం చేస్తున్నారంటే, ఆయన ఇశ్రాయేలుకే దేవుడు, అన్యులకు దేవుడు కాదు, ఆయన ఇశ్రాయేలే ఆయనకి దేవుడు, వాళ్ళే వాళ్ళు నమ్మాలి కానీ అన్యులు ఎట్లా నమ్ముతారు అంటున్నారు. వాళ్ళ కొరకు కూడా దేవుని యొక్క గ్రంథంలో నుంచి కొన్ని చెప్పాలనుకుంటున్నాను. Bible దేవుడు, Bible దేవుడు అంటున్నారు. ఈ Bible తెలియనటువంటి పండితులు, వీళ్ళు పండితులే, అదే Bible తెలియదు వీళ్ళకి. పాపులారిటీ కొరకు, వ్యూస్ కొరకు, తన గొప్పతనం చూపించేదాని కొరకు వారు అలా చేస్తుంటున్నారు. కొంతమంది పాస్టర్లు కూడా అమాయకంగా అర్ధ జ్ఞానంతో వెళ్ళి వాళ్ళకి జవాబులు కూడా ఇస్తుంటున్నారు. వీళ్ళు కూడా పాపులారిటీ కోరుకుంటున్నారు. ఇద్దరితో ఒకటేలే. కానీ ఒక విషయం ఏంటంటే, Bible ప్రపంచ చరిత్ర. కొంతమంది అంటున్నారు, మరి మానవుడు పుట్టి 6000 సంవత్సరాలేనా అంటున్నారు. అదేంటి గూగుల్ కొట్టి చూడు. అరే బాబు, ఒకసారి అర్థం చేసుకోండిరా. గూగుల్ నిన్నగాక మొన్న వచ్చింది. 6000 సంవత్సరాలు అంటే 6000 సంవత్సరాల కింద గూగుల్ ఉందా? ఏ ఆధారంతో చెప్తారు మీరు? ఏదో ఒక రాయి తీసుకొని ఇది 2000 సంవత్సరాలు అంటే నమ్మేస్తుంటివి. ఒక కట్టిని తీసుకొని ఇది 3000 సంవత్సరాల కింద అంటే నమ్మేస్తుంటివి. ఒక మట్టిని తీసుకొని ఇది 5000 సంవత్సరాల కింద అంటే నమ్మేస్తుంటివి. వాళ్ళు చెప్పడం నువ్వు నమ్మడం అంతేగానా? నీకేమైనా ఆధారం ఉందా దానికి ఏమైనా?
అందుకనే కొంచెము మాట్లాడేటప్పుడు ఒక గ్రంథాన్ని గురించి, ఒక లోతైనటువంటి విషయాన్ని గురించి మాట్లాడి కొంచెం జ్ఞానం తెచ్చుకోవాలి మనం. చదివేదేమో కొంచెము, తీసుకునే సబ్జెక్ట్ ఏమో చాలా గొప్పది. నీకు కనీసం ఉంటే 50 సంవత్సరాలు లేవు, 40 సంవత్సరాలు ఉంటాయేమో. ఈ 40 సంవత్సరాలు ఒడివి 6000 సంవత్సరాల చరిత్ర నీకు తెలుసా? అదేంటి పుస్తకాలు రాయలేదా? ఎవడు పుస్తకాలు రాసేది? వాళ్ళెవరో వాళ్ళ దయ వలన జాన్ గుటెన్బర్గ్ ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టాడు కాబట్టి నీ పుస్తకాలు రాసుకుంటా కూర్చున్నావు. ఆయన కూడా ఈయనే కృష్ణే, ఆయన కానీ కనిపెడితే పుస్తకాలు రాసేవాడేనా? పుస్తకాలు చదివేవాడేనా? తోర దాని మీద రాసుకునేవాడివా? రాళ్ళ మీద రాసుకునేవాడివా? లేకపోతే తోలు ఒకటి ఉండదు కదా, జంతు చర్మాల మీద రాసుకుంటా దాని మీద చర్మాల మీద చదువుకునేవాడివేనా? కొంచెం బుర్ర పెట్టుకొని కాస్త అర్థం చేసుకుంటా ఉన్నాడు. ఎంత కాలం చెప్పినా కూడా నీకు కనీసము 100 సంవత్సరాల చరిత్ర సరిగ్గా తెలియదే. అసలు ప్రపంచాన్ని ఎన్ని దేశాలు పరిపాలించారు, ఎవరెవరు వాళ్ళు అనేదే నీకు తెలియదే. Bible దేవుడు, Bible దేవుడు, Bible దేవుడు, విగ్రహారాధన, అది కొట్టమన్నాడు, ఇది కొట్టమన్నాడు, ఏమిటి నీకు అసలు తెలిసింది Bible లో? ఏది దేనికైనా మొదటి ఒకటే ఉంటుంది, గుర్తుంచుకో. ఒక గ్రామం కట్టబడాలంటే మొట్టమొదటి ఒక కుటుంబం ఒకటికి వెళ్తుంది, గ్రామం కట్టబడుతుంది. అలాగనే దేనికైనా సరే ప్రతి దానికి ఒకటి ఉంటుంది. ఇప్పుడు క్లాసులు చదవాలంటే ఫస్ట్ క్లాస్ ఉంటే కానీ ఎంఏ దాకా చదువుకోరు. ఒక వ్యక్తి పనిచేయాలంటే మొదట ఒక వ్యక్తిని పెట్టుకుంటాడు, ఆ వ్యక్తి దగ్గర నుంచి అందరూ పెట్టుకుంటారు. ఇంత చిన్న విషయాలు కూడా తెలియదా మీకు? ఏం చదువుకున్నారా మీరు బాబు? ప్రపంచ చరిత్రలో మొదటి మానవుడు లేకుండా రెండో వాడు ఎలాగొస్తాడనుకుంటున్నారు? ఏ ఆధారంతో అంటున్నారు? గ్రంథాలు గ్రంథాలు అంటాడు. ఎవడు రాశాడు గ్రంథాలు? ఎవడు ఇష్టం వచ్చినా వాడు రాయటమే, అది అయిపోయిందా? నా ఇష్టం వచ్చి ఇప్పుడు నేను కూడా ఒక లెక్చరర్ని, ఒక గ్రంథం రాసేసి ఇది కరెక్ట్ అంటే సరిపోతుందా? దానికి ఒక ఆధారం ఉండాలి. ఆధారం అంటే అది చూడు, గూగుల్ చూడు, ఇది కొట్టు చూడు, అది కొట్టు, అక్కడగా నీకు ఆధారం కలిగేది. ప్రాక్టికల్గా నువ్వు నిరూపించగలగాలి. అది నేను చెప్పగలను ప్రాక్టికల్గా ప్రతిది కూడా. అందుకనే పరమగీతాన్ని గురించి ప్రాక్టికల్గా ఎప్పుడైతే చెప్పానో మౌనం అయిపోయినారు. ఇప్పుడు దీని గురించి ప్రశ్నిస్తున్నారు. 6000 చరిత్ర అయినా మానవుడు, మీరు ఆయన దగ్గర నుంచి 100 సంవత్సరాలు, ఎన్ని నుంచి 50 సంవత్సరాలు, ఎన్ని నుంచి 300 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు, ఈ లెక్కలంటే కొంతమంది చేస్తుంటాం, మిగతా వాళ్ళు అందరూ ఎందుకు వేయలేకపోతున్నాం? ప్రాముఖ్యమైనటువంటి వాళ్ళు వేసారే కానీ మిగతా వాళ్ళు ఎందుకు వేయలేకపోయినారు? యేసు ప్రభువారు చేసినటువంటి అద్భుతాల గురించి రాయాలంటేనే ప్రపంచంలో ఉన్న గ్రంథాలు చదవని అని చెప్తే యోహాను సువార్త ఆఖరి అధ్యాయంలో ఏదో పెద్ద తెలిసిన వాళ్ళలాగా మాట్లాడుకుంటూ ఉంటారు పొద్దుకు దాని విషయంలో.
కాబట్టి ఒకటి గుర్తుంచుకోండి, 6000 సంవత్సరాల చరిత్ర అంటే మన యొక్క పూర్వీకులు మనకు తెలిసినంత వరకు 6000 చరిత్రే చాలా గొప్ప చరిత్ర. ఎందుకంటే కొన్ని క్యాలెండర్లు బట్టేసి కొన్ని ఆధారాల ప్రకారము ఇలాగా చెప్తూ చెప్తూ పరిపాలకులు పరిపాలించారు ప్రపంచాన్ని, ఆ లెక్కలు తీసుకుంటూ వచ్చారు. అందుకని ఇవన్నీ కూడా చూసుకొని ప్రాక్టికల్గా దాదాపు 6000 సంవత్సరాలు అనేటటువంటిది నిర్ధారణలోకి వచ్చింది. 1000 సంవత్సరాల సంగతి నీకు తెలియదు, 6000 సంవత్సరాల కింద నీకు తెలుస్తుందా? లక్షల సంవత్సరాలా? ఎక్కడుంది లక్షల సంవత్సరాలు? ఏ గ్రంథం ఉంది? ఏముంది? దేనికి ఆధారం చెప్పు నువ్వు. అప్పుడు క్యాలెండర్ ఎప్పుడు పుట్టిందో చెప్పు, అసలు అంకెలు ఎప్పుడు వచ్చినాయో చెప్పు. లెక్కలేస్తున్నారు కదా మీరు, కొంచెం అన్నా ఆలోచన చేయండి మాట్లాడక ముందు. పరిశుద్ధ గ్రంథం అంటే క్రైస్తవుల గ్రంథం కాదు. పరిశుద్ధ గ్రంథం అంటే ప్రజలందరికీ గ్రంథం, ఇశ్రాయేలీలు కాదు. చూడేముంది Bible గ్రంథంలో 49 అధ్యాయము కీర్తనలో, సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి సామంతులేమి ధనికులేమి దరిద్రులేమి లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. ఎవరికండి ఇప్పుడు Bible? సర్వజనులారంటే ఎవరు? ఇశ్రాయేలీలా? అసలు ఇశ్రాయేల్ చరిత్ర మీకు తెలుసా? అసలు సర్వజనులారని ఎందుకన్నారో తెలుసా? ఇందులో కూడా సామాన్యులు ఉన్నారు, సామంతులు ఉన్నారు, ధనికులు ఉన్నారు, దరిద్రులు ఉన్నారు, చదువుకున్న వారు ఉన్నారు, చదువుకోలేని వారు ఉన్నారు. మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం అయ్యా అది. కాబట్టి మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి, ఇది అందరికీ రాయబడినటువంటి గ్రంథం. 50 అధ్యాయంలో చూడేముందో మరో వచనంలో, దేవుడు మీ దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమర దిక్కు వరకు భూనివాసులు రమ్మని ఆయన పిలుస్తున్నాడు. ఎవరెవరు పిలుస్తున్నాడు ఆయన? ఇశ్రాయేల్నా? తూర్పు దిక్కు నుంచి పడమర దిక్కు వరకు, ఉత్తరం నుంచి దక్షిణం వరకు అందరినీ పిలవడం ఆయన. ఇశ్రాయేలు ఇశ్రాయేలు ఏదో ఒక వచనం పట్టుకుంటా. Bible లో 3 భాగాలు ఉంటాయి, అర్థం చేసుకొని బుర్ర పెట్టుకో. మూడో భాగంలో ఆది కాండం నుంచి మలాకి గ్రంథం వరకు ఉంటుంది, 39 పుస్తకాలు. అక్కడ నుంచి యేసు ప్రభు యొక్క జీవిత చరిత్ర ఉంటుంది, 4 పుస్తకాలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. అక్కడ నుంచి శిష్యులు రాసినటువంటి యొక్క చరిత్ర, ప్రభు దగ్గర ఏవైతే అనుభవాలు పొందారో రాసిన చరిత్ర ఉంటుంది, అపోస్తలుల కాడ నుంచి ప్రకటన గ్రంథం వరకు. ఏం తెలుస్తుంది కాబట్టి Bible గ్రంథంలో? ఇశ్రాయేలు తీసుకొచ్చి క్రైస్తవులు కలుపుతావు, క్రైస్తవులు తీసుకొచ్చి ఇశ్రాయేలు కలుపుతావు, వాళ్ళకి రాసినటువంటి వీళ్ళకి తీసుకొస్తావు, వీళ్ళకి తీసుకెళ్ళింది వాళ్ళకి పెడతా ఉంటావు. Bible దేవుడు Bible దేవుడు అంటూ ఉంటావు. ఏం తెలుసు Bible గురించి? ఇక్కడ ఏముందో చెప్పండి. సర్వజనులారంటే ఇశ్రాయేలీలు అని అర్థమా? తూర్పు దిక్కు నుంచి పడమర దిక్కులు అంటే ఇశ్రాయేలు అని అర్థమా? సరే అర్థం చేసుకోవాలి. ఊరికే Bible మీద మేము విమర్శించేసి ఏదో 4 డబ్బులు సంపాదించుకోవడము, నలుగురు చేత ఏదో గొప్పగా చెప్పించుకోవడము, Bible రత్నాలు పండితులు అనిపించుకోవడం కాదు. తెలుసుండాలి కొంచెం జ్ఞానం Bible.
యూదులకేం రాయబడింది, అన్యులకేం రాయబడింది, సమరయులకేం రాయబడింది, క్రైస్తవులకేం రాయబడింది? అసలు వీళ్ళందరూ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఏమైనా కూడా కొంచెం ఆలోచన చేస్తున్నారా? మీరు అడిగేదానికి ఆ పాస్టర్లు కూడా ఏదేదో జవాబులు చెప్తూ ఉంటారు. మొదటి మానవుడు ఆదాము. ఈ ఆదాము దగ్గర నుంచే సమస్త వాళ్ళు వచ్చేసింది. వారు చేసినటువంటి నేరాతి ఘోరాలను పట్టేసేసి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత నోవహు కాలంలో మొత్తాన్ని తుడిచిపెట్టేసేసాడు. ఒక్క కుటుంబం నీతిగల కుటుంబాన్ని బ్రతికిచ్చాడు. ఆ నీతిగల కుటుంబానికి ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. వారి సంతతి భూమి మీద నిలబడిపోయింది. ఆ ముగ్గురు మూడు ప్రాంతాలకి చెదిరిపోయినారు. మొట్టమొదట ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి బబులోన్లో ఉన్నారు. ఆ తర్వాత చెదిరిపోయినారు మూడు ఖండాలకు. అది ఆసియా, ఐరోపా, ఆఫ్రికా. ఈ మూడు ఖండాలే మొదట ఉన్నాయి. తెలుసా ఇది నీకు ఎప్పుడైనా? 5 ఖండాలు అనుకుంటావు కదా, 7 ఖండాలు అనుకుంటావు కదా, 3 ఖండాలే ఉన్నాయి. ఖండం అంటే ఏంటి? భాగం. వీళ్ళు 3 ఖండాలు కూడా పోవడానికి కారణం ఏమైంది అది అసలు తెలుసా? ఎందుకంటే ఈ 3 ఖండాల వాళ్ళల్లో కూడా వాళ్ళ యొక్క దేవుడిచ్చిన జ్ఞానము, శక్తి, సామర్థ్యాలు ఉపయోగించుకొని ఆ దేవుని మర్చిపోయినారు. వాళ్ళ సొంత దేవుని అప్పుడే పెట్టుకున్నారు. ఇప్పుడు కాదు నువ్వు సొంత పెట్టుకుంది. విగ్రహారాధన ఇప్పుడు కాదు, భారతదేశంలో కాదు స్టార్ట్ అయింది. వేల సంవత్సరాల కిందట బబులోన్లోనే మొట్టమొదటిగా స్టార్ట్ అయిపోయింది. అది అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ప్రపంచం అంతా వ్యాప్తికి వచ్చేసింది. కాబట్టి ఈ ముగ్గురు యొక్క సంతతే ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భారతీయులు. మనం కూడా వాళ్ళ సంతతిలోనే. ఆఫ్రికా నుంచి మనం వచ్చే మొట్టమొదటిగా వీళ్ళు ద్రావిడని పిలువబడ్డారు, సౌత్ ఇండియన్స్. ఆసియా నుంచేమో వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఆర్యులు అని పిలువబడ్డారు. అందరూ సింధు నది ప్రాంతానికి వచ్చారు. వీళ్ళు వాళ్ళని తెలివితోటి వీళ్ళని ఇటు వెళ్ళగొట్టారు, ఇటువైపు వచ్చారు. వీళ్ళు శైవులు అని పిలుచుకున్నారు, వాళ్ళు వైష్ణవులు అని పిలుచుకున్నారు. వారి మధ్యలో వైరుధ్యాలు వచ్చినాయి, యుద్ధాలు జరిగినాయి, పోరాటాలు జరిగినాయి. వీళ్ళంతా ఎవరు? అన్నదమ్ముల బిడ్డలు. అయ్యా, ఇస్రాయల్ దేవుడు, ఇస్రాయల్ దేవుడు, Bible దేవుడు, ఇస్రాయల్ దేవుడు Bible దేవుడు కాదు. దేవుడు ఒక్కడే. ఒక మానవుడి నుంచే సర్వలోకం వచ్చింది. ఈ సర్వలోకంలో ఉన్నటువంటి వాళ్ళు దేవుని మర్చిపోయి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళే దేవుళ్ళుగా చెప్పుకొని, వాళ్ళే దేవుని యొక్క పేర్లు పెట్టుకొని, వాళ్ళే దేవుని రూపాలు చేసుకొని మొదటగానే బబులోన్లో స్టార్ట్ అయిపోయింది. కాబట్టి దేవుని కోపం వచ్చింది అక్కడ. అందుకని వాళ్ళలో నుంచి ఒకరిని ఏర్పాటు చేసుకొని ఆ జనాంగం నుంచి ఒక ప్రత్యేక జనాంగము దేవుడు అంటే భయపడ్డారు కాబట్టి మొదటి ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఒక పరీక్ష పోయినప్పుడు మొదటి హైయెస్ట్ మార్క్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ మొదటి ప్రిఫరెన్స్ ఇస్తారు. తర్వాత నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి నెక్స్ట్ ఇస్తారు, నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి నెక్స్ట్ ఇస్తారు. అలాగే మొదటి ఎవరికైతే విశ్వాసం వచ్చిందో యెహోవా దేవుడి మీద వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చారు. అందులో తప్పేముంది? తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు. మరి వీళ్ళందరూ Bible లో ఒకసారి చదవాలా? నెబుకద్నెజరు రాజు ఎవరు?
దానియేలు గ్రంథంలో చూస్తాము. మరి మొదటి అధ్యాయం నుంచి మూడు అధ్యాయాల వరకు మనం చూస్తే ఎవరు నెబుకద్నెజరు? అన్యుడా లేకపోతే యూదుడా లేకపోతే ఎవరు? క్రైస్తవుడా? అన్యుడు కదా. మరి ఏమన్నాడు? సర్వలోకానికి యెహోవా దేవుడు అని ఎందుకు ఒప్పుకున్నాడు? కొంచెం బుర్ర పెట్టి ఆలోచన చేయాలయ్యా, ఏదైనా మాట్లాడకూడదు. చూసారా? అందుకనే మనం గమనించినట్లయితే ప్రియులారా, Bible అనేక మంది అన్ని జనాంగాలు ఉన్నారు. ఫరో ఎవరన్నారు? నిర్గమకాండంలో ఫరో లేడా? ఈజిప్ట్లో అన్యుడు కదా. ఏమన్నాడు? యెహోవాయే దేవుడు, పోండి మీరు వెళ్ళి ఆయన పూజ చేయండి అని చెప్పలేదా? ఏమిటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు తెలుసుకోండి కనీసం. అన్యులు అనగా అన్యులంటే ఎవరో కాదు, అన్నదమ్ములే మొత్తము. ముగ్గురు అన్నదమ్ములు, ఒకవైపు ఒకరు మాత్రమే నిజమైనటువంటి దేవుని వెంబడిస్తూ ఉన్నప్పుడు మిగతా ఇద్దరు కూడా వాళ్ళ సొంత దేవుళ్ళుగా మార్చుకున్నారు. అందుకని ఎవరైతే విశ్వాసంతో దేవుని వైపు చూసుకున్నారో వాళ్ళని ప్రేమించి నేను వారికి దేవుడు అని అన్నాడు. అది అర్థం చేసుకోండి మొట్టమొదటిగా. ఇస్రాయల్ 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 అనుకోకాకండి. అందుకని ఇక్కడ నేను చదివి చెప్పాను. ఆయన ఏమన్నాడంటే చూడండి, ఇక్కడ ఇంకో మాట ఆయన ఏమంటున్నాడు, 47 అధ్యాయం 1 వచనం, సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులు దేవుని గురించి ఆర్భాటం చేయుడి, యెహోవా మహోన్నతుడు భయంకరుడు, సర్వభూమికి మహారాజు అయి ఉన్నాడు. సర్వభూమికి ఆయన మహారాజు అయి ఉన్నాడు. సర్వజనులారా అంటున్నాడు. సర్వజనులారా చప్పట్లు కొట్టండి, ఆయన మహారాజు అయి ఉన్నాడు మొత్తానికి భూమికి. ఇంత గొప్ప రహస్యాన్ని పెట్టుకొని ఇశ్రాయేలు దేవుడు 6000 సంవత్సరాల మానవుడు ఏమిటి అసలు? తెలివిందా మాట్లాడడానికి? అర్థమవుతుందా కొంచెమన్నా? Bible ని అర్థం చేసుకునే శక్తి ఉందా మీకు? కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒకవేళ Bible లేకుండా ఉంటే నిజమే, నేను కూడా ఒప్పుకుంటాను మీతో పాటు. ప్రపంచంలో మొదటిగా ముద్రించబడ్డ గ్రంథం ఈ పరిశుద్ధ గ్రంథము. ఇప్పుడు దాదాపుగా 3000 భాషల కంటే ఎక్కువగా రాయబడినటువంటిది పరిశుద్ధ గ్రంథము. ఎందుకు మరి ఇంతగా వేరుగా దీన్ని ఎందుకు ముద్రించాల్సి వచ్చింది? సత్యము కాబట్టి. ఇంకొకరు అంటాడు, మరి వాళ్ళకే ఎందుకు కనబడాలి, మాకెందుకు కనబడాలంటే, నీకు కూడా కనబడతాడు అయ్యా. పరిశుద్ధమైన జీవితం జీవించు, నీకు కనబడతాడు, నీతో మాట్లాడతాడు. కొంతమంది చెప్తారంట, వాళ్ళు కనబడతాడు, వీడు కనబడ్డాడు, మాకు కనబడ్డాడు అన్నప్పుడు అందరు కనబడాలి కదా. అందరికీ ఎందుకు కనపడతాడు? ఎవరు పరిశుద్ధంగా జీవిస్తాడో, ఎవరు నీతిగా జీవిస్తాడో. నోవ కాలంలో ఎంతోమంది ఉన్నారు, అందరితో మాట్లాడాలి. ఆయన నోవతో మాట్లాడు, నువ్వు నీతిపరుడు కాబట్టి నీతో మాట్లాడుతున్నాను, నేను నీ కుటుంబాన్ని రక్షిస్తున్నాను అని అన్నాడు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
చూసారా? అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ఇలాగ రకరకాలుగా Bible మీద అవగాహన లేకుండా చాలామంది మళ్ళీ ఈ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి జవాబు చెప్తూ ఉంటున్నాను. విగ్రహాలను పడగొట్టండి, పిల్లల్ని చంపేయండి, వాళ్ళ మాంసాన్ని తినండి, ఏమిటి ఇవన్నీ నువ్వు చెప్పేది? అసలు అయినా అర్థమన్నదా దానికని? మోషే అంతా తర్వాత వచ్చాడంట, ఆయనకేదో చెప్పాడంట, మోషే వేరంట, వాళ్ళు అబ్రహాం వేరంట, ఏదో నీ ఏది జ్ఞాపకం వస్తుంది మీరు మాట్లాడుకుంటున్నారా? మోషే కాలం వరకు కూడా కుటుంబ వ్యవస్థ ఉంది. మోషే కాలం వచ్చిన తర్వాత కుటుంబ వ్యవస్థ నుంచి రాజ్యాంగ వ్యవస్థ అనే దానిలోకి వచ్చే వస్తువు వచ్చింది. అనగా ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి చెప్తున్నాను ఈ విషయం. మొట్టమొదటిగా అబ్రాహాము, అబ్రాహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, 12 మంది కుమారులు, అక్కడ అదంతా కుటుంబ వ్యవస్థగా వస్తూ వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు ఒక రాజ్యంగా, ఒక పరిపాలనలోకి వాళ్ళు వెళ్ళిపోతుంటున్నారు. వాళ్ళు ఈ అన్ని జనాలు అంతమంది రాజులుగానే ఉంటూ ఉన్నారు. చాలామంది రాజులు ఉన్నారు అంతకుముందు. బబులోన్లోనే ఉన్నారు ఆ రాజులందరూ కూడా. ఈజిప్ట్లో రాజు లేడా? ఉన్నాడు. చాలామంది రాజులు ఉన్నారు. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే రాజరికం కూడా బబులోన్ నుంచే స్టార్ట్ అయిపోయింది. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే Bible గ్రంథము అనేది ప్రపంచ చరిత్ర. ఏ గ్రంథము లేదు. ఏ గ్రంథమన్నా రాస్తే ఆ దేశం వరకే రాసుకున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశాన్ని గురించి రాయబడినటువంటిది Bible గ్రంథము. భాషను గురించి రాయబడింది Bible గ్రంథము. మా సంస్కృతి, మా సంస్కృతి, మా సంస్కృతి అనేది బైబిల్లో ఉన్నాయి. నువ్వు ఏది చేస్తున్నావో అది బైబిల్లోనే ఉంది. నువ్వు వేసుకున్నటువంటి డ్రెస్ నుంచి, నువ్వు చదువుకునేటువంటి చదువు దగ్గర నుంచి, నువ్వు పాటించేటటువంటి ఆచారాల నుంచి, నువ్వు చేసే పద్ధతులన్నీ కూడా Bible నుంచే వచ్చినాయి. స్త్రీలకి గాజులు, మెడకి దండలు, మరి అనేకమైనటువంటి ఆభరణాలు Bible నుంచి వచ్చినాయి. రాజులు ధరించే వస్త్రాలు, ఉపయోగించేటటువంటి బాణాలు, ఉపయోగించేటటువంటి గాథలు అన్నీ బైబిల్లో నుంచే వచ్చినాయి. కొంతమంది అంటున్నారు Bible అంట కాపీ పేస్ట్ అట. ఏం పేస్టు? కాపీ పేస్టా? నీకు తెలుసా అసలు Bible ఎప్పుడు రాయబడింది, ఎన్ని సంవత్సరాలు రాయబడిందో, ఎంతమంది రాశారో, ఎంతంత కాలం పట్టిందో? గొప్ప విషయం ఏంటి, 1600 సంవత్సరాలు పట్టింది. ఒక వ్యక్తి కూర్చొని రాయాల కవిత్వంగా. ఒక కవి అక్కడ కూర్చొని శుభ్రంగా రాసేయాలి ఇవన్నీ. ఒక స్థలంలో కూర్చొని ఒక పద్యాలు అవి ఇవి అని చెప్పేసి కాసేపు గద్య భాగము పద్య భాగం అని రాయాలి. ఇక్కడ ఎవరికి ఏ అనుభవం ఉన్నదో దేవునితో వాళ్ళు ఆ అనుభవాలు రాస్తూ వచ్చారు. అందులో పండితుల దగ్గర నుంచి పామరులు ఉన్నారు, రాజుల దగ్గర నుంచి సామంతుల వరకు ఉన్నారు, వైద్యులు ఉన్నారు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే Bible మీద అవగాహనమైన రాండి, అప్పుడు మీకు మిగతా విషయాలన్నీ కూడా అర్థమైపోతాయి. విగ్రహాన్ని పడగొట్టమని చెప్పలా దేవుడు. ఎందుకు చెప్పాడు అంటే, విగ్రహం అంటే నువ్వు దేవుడిని చూడలేదు, చూడలేనప్పుడు నువ్వు నీకు ఎలాంటి అధికారం ఉంది నువ్వు ఒక విగ్రహం చేయడానికి చెప్పు నాకు.
మాట ఆలోచన చేసుకో. నువ్వు విగ్రహం చేసి ప్రజలను అటువైపు తిప్పడం లేదా? నువ్వు దేవుడిని చూసావా? చూడనప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు విగ్రహము? అందుకని దేవుడైన యెహోవా అని చెప్పాడు, నేను ఆత్మస్వరూపిని అని చెప్పాడు. మరి రోమన్ క్యాథలిక్కులు పెట్టుకుంటున్నారు కదా, రోమన్ క్యాథలిక్ ఏమైనా క్రైస్తవులు అని చెప్పారా? లేక మేము Bible అనుసరిస్తున్నామని చెప్పారా? వాళ్ళే మొట్టమొదటిగా అనేకమైనటువంటి రోమా సైనికులే యేసు ప్రభువారిని సిలువేసినారు. వాడి యొక్క దీని కొరకే పోపు గారు ఆ దినాల్లో ఏం చేశాడు? పాపం చేసినవాడు పత్రాలు కొనుక్కోమన్నారు. అది తప్పని చెప్పేసి ఖండించాడు. మార్టిన్ లూథర్ బయటకు వచ్చాడు. పాపం చేస్తే ఫాదర్ సేవలో చెప్తే క్షమాపణ జరుగుతుందని చెప్పాడు. అది తప్పని చెప్పాడు, బయటకు వచ్చాడు. వాళ్ళలో రెండు భాగాలు ఉన్నారు, రెండు భాగాలు ఉన్నారండి. నీకు అసలు తెలుసా చరిత్ర? వాక్యాన్ని Bible ప్రకారమున ప్రభు యొక్క బోధను మత్తయి సువార్త 5, 6, 7 ఎవరైతే అనుసరిస్తారో వారు మాత్రమే క్రైస్తవులు, మిగతా వారందరూ క్రైస్తవులు కారు. గుర్తుంచుకో, చెప్పే మాటలు అర్థం చేసుకోనండి. రోమా కానీ వారు కానీ వీరు కానీ విగ్రహాలు పెట్టుకుంటున్నారు, వాళ్ళు అక్కడ ఉన్నారు, ఆల్రెడీ పెట్టుకుంటున్నారు. ఏ పద్ధతులు వాళ్ళు, అవి అన్యాచారాలు. అవి అనేకమైనటువంటి దేవదేవతలు ఆ రోజునే బబులోన్లో చేసుకున్నారు, అవే దేవదేవతలు ఇటు కూడా చేసుకుంటున్నారు, పేర్లు మార్చుకుంటున్నారు, పద్ధతులు అవే. కాబట్టి అది కాదు నేను చెప్పవలసినటువంటిది. Bible గ్రంథము యేసుక్రీస్తు ప్రభువును ఆయన బోధన ఎవరైతే నమ్మారో, ఆ బోధ ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు మాత్రమే క్రైస్తవులు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, ఎందుకు ఈ విషయాలు నేను చెప్పానంటే, కొంతమంది పరమగీత మీద ముందు అడుగుతూ వచ్చారు, వాటి మీద జవాబిస్తూ వచ్చినప్పుడు ఇప్పుడు ఎవరు కూడా ప్రశ్నించడం లేదు, కామెంట్ క్వైట్ అయిపోయినారు. ఇప్పుడు మళ్ళా 6000 సంవత్సరాలు కాదు మానవుడు, లక్షల సంవత్సరాలు అనే వాళ్ళకి, రెండవది మేము అన్యులమి, వాళ్ళు ఇశ్రాయేలీలు మాకు కాదు అని చెప్పే వాళ్ళకి, వాళ్ళ కొరకే ఇవన్నీ కూడా చెప్తూ ఉంటున్నాను. ప్రపంచమంతా అన్నదమ్ములమి, ఒక కుటుంబంలో వాళ్ళ మనమందరము కూడా. ఇప్పుడు ఒక కుటుంబం అనుకోండి, అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ఒకడు మంచివాడు అవుతాడు, ఒకడు చదువుకున్నవాడు అవుతాడు, ఒకడు ఉద్యోగస్తులు అవడం, వాడు మిలిటరీలో చేరతాడు, ఎవడి పద్ధతి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అయినప్పుడు కుటుంబం వాళ్ళంతా కుటుంబ సభ్యులు కారా? కుటుంబ సభ్యులే. అలాగే మనం కూడా మన వ్యవస్థను మనం జ్ఞాపకం చేసుకొని అందరం కూడా ఇక మీదట Bible విమర్శించకుండా సత్యాన్ని తెలుసుకోనండి. మత మార్పిడి అనేది తర్వాత సంగతి. ముందు సత్యాన్ని తెలుసుకోండి. మీరు ఏ దేవుని నమ్మినా మాకు అభ్యంతరం లేదు, కానీ పవిత్రంగా జీవించండి, నీతిగా జీవించండి, అందరికి సమానత్వం ఇవ్వండి, అందరూ సమానంగా చూడండి, అందరిని ప్రేమించండి, అందరూ గౌరవించండి, అందరికి సహాయం చేయండి. ప్రభు మీకు ఆ యొక్క మనస్తత్వం దయచేయను గాక. ఇంకా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, తర్వాత మళ్ళీ ఇంకోసారి నేను మీకు అయ్యే విషయాలు ఎలాగైతే పరమగీతం గురించి చెప్తూ వచ్చానో ఇవి కూడా చెప్తాను. దయచేసి వినండి, అనేకులు చెప్పండి, వాళ్ళ యొక్క అనుమానాలు తీర్చండి. ప్రభు మీకు సహాయం చేయను గాక. ఆమేన్. Praise Lord.